చివరగా, మీ చర్మానికి నేరుగా నిమ్మకాయ లేదా లైమ్ను ఎప్పుడూ వర్తించకుండా ఉండాలి. Finally, avoid applying lime or lemon directly in your skin as it can cause irritation, hypersensitivity, and a burning sensation. Hi అందరికీ మరిన్ని వీడియోలకు స్వాగతం. నేను dr megha chaturvedi మరియు మీ సోరియాసిస్ను బాగా నిర్వహించడానికి మీకు సహాయపడే నా ఉత్తమ చిట్కాలు మరియు సహజ నివారణలను నేను ఇక్కడ పంచుకుంటున్నాను. మీరు ఈ యొక్క సలహాలను అనుసరించినా మరియు మీ అనుభవాన్ని నాతో షేర్ చేయండి కామెంట్ బాక్స్లో. ఈ వీడియోలో మీరు మీ చర్మానికి వర్తించకుండా ఉండాల్సిన విషయాల గురించి మరియు అధికాలం మీరు ఏమి వర్తించవచ్చో తెలుపగలరు. సాధారణంగా సోరియాసిస్ రోగులు తమ చర్మం పరిరక్షించుకోటానికి తప్పు చేస్తారు. వారు వాటిపై దృష్టి పెట్టకూడదు మరియు వాటిని వర్తించకూడదు. దాని ఫలితంగా వారు సోరియాసిస్ భారంను ఎదుర్కొనాలి. మొదటిగా, మీరు మీ చర్మంపై వర్తించకూడదని మీకు తెలియని వాటి గురించి మాట్లాడాలి. చాలా మంది సోరియాసిస్ రోగులు తమకు తెలియకుండానే కఠినమైన రసాయనాల ఆధారిత చర్మ సంరక్షణ ఉత్పత్తులను ఉపయోగించడం వంటి వారి పరిస్థితిని మరింత దిగజార్చే ఉత్పత్తులను ఉపయోగిస్తారు. మాయిశ్చరైజర్, పెర్ఫ్యూమ్స్, డియోడరెంట్స్, మేకప్స్ వంటి అనేక ఉత్పత్తులను మీరు సాధారణంగా మీ రోజువారీ జీవితంలో ఉపయోగిస్తారు. అబ్బాయిలకు షేవింగ్ క్రీములు కావచ్చు. ఈ ఉత్పత్తులు సోరియాసిస్ కోసం మంచివారికి అనుకూలం కాదు, కాబట్టి అవి మీ చర్మాన్ని చికాకు పెట్టవచ్చు మరియు మంటలను ప్రేరేపిస్తాయి. అందుకే ఈ చర్మ సంరక్షణ ఉత్పత్తులు కఠినమైన రసాయనాలు, సువాసనలు మరియు సంకలనాలను కలిగించకూడదు. మీరు ప్రకృతి మూలం నుండి సేకరించిన వికల్పాలను శోధించాలి లేదా రసాయన మరియు సువాసన లేని ఈ ఉత్పత్తుల కోసం. తరువాత స్నానం లేదా ఇతర కార్యకలాపాలలో వేడి నీటిని ఎప్పుడూ ఉపయోగించవద్దు. వేడి నీటిని ఉపయోగించడం వల్ల మీ చర్మం డ్రై అవుతుంది, చర్మం నుండి సహజ నూనెను తొలగిస్తుంది మరియు పొడిని వదిలివేస్తుంది. ఇది మరింత కలిగే మరియు పొరలకు దారితీస్తుంది. స్నానం చేయడానికి ఎల్లప్పుడూ చల్లని లేదా గోరువెచ్చని నీటిని ఉపయోగించండి మరియు షవర్ నుండి బయటకు వచ్చిన వెంటనే మంచి మాయిశ్చరైజర్ను వర్తించండి మరియు మీ చర్మాన్ని లోతుగా తేమగా మార్చండి. అటు తరువాత మీరు స్నానం చేసేటప్పుడు లూఫాస్ లేదా బాడీ స్క్రబ్స్ ఉపయోగిస్తే ఉండకూడదు. లూఫాస్ మీ చర్మంను కార్యకలాపం చేస్తుంది, అంటే అది పొరలను ప్రేరేపిస్తుంది. ఇది సోరియాసిస్ పాచెస్ను మరింత దిగజార్చుతుంది. చివరిగా, మీ చర్మంపై నింబు లేదా లెమన్ నేరుగా వర్తించకుండా ఉండాలి. నిమ్మకాయ చాలా ఆమ్లంగా ఉంటుంది. ఇది మీ చర్మాన్ని చికాకు పెడుతుంది, హైపర్ సెన్సిటివిటీ మరియు బర్నింగ్ సెన్సేషన్ కలిగిస్తుంది. ఇప్పుడు మీ చర్మాన్ని ఉపశమనం చేయడానికి మరియు పోషించడానికి మీరు ఏం వర్తించవచ్చో దానిపై ప్రాముఖ్యత పెట్టుకోండి. మీ చర్మాన్ని లోతుగా తేమ చేసేటప్పుడు వేప ఆయిల్, కొబ్బరి ఆయిల్ లేదా ఆలివ్ ఆయిల్ వంటి సహజ నూనెలను ఉపయోగించండి. మీరు కొబ్బరి నూనెలో కర్పూరం టాబ్లెట్లను జోడించి మంచి పరిణామాలు పొందవచ్చు. ఈ నూనెల వల్ల చికిత్స పొందనివ్వడంలో సహాయపడే ప్రభావాలు కలిగి ఉన్నవి. ఇవి చివరిగా కలిగిన చర్మాన్ని శాంతపరచడంలో సహాయపడతాయి. చివరిగా మీరు తాజా ఆలో వీరా జెల్ ఉపయోగించవచ్చు. కలబంద ఒక సహజ వైద్యం. ఇది సోరియాసిస్ పాచెస్ను నయం చేయడంలో మీకు సహాయపడుతుంది, మంట, ఎరుపు మరియు దురదను తగ్గిస్తుంది. ప్రభావిత ప్రాంతాలకు ఆలోవెరా జెల్ వర్తించండి. ఇది తాకినప్పుడు శాంతికరమైన మరియు కోసంగా కలబందించడం కోసం ఉపయోగించవచ్చు. చివరికి కావలసినంత పొడిను ఉపయోగించి ప్రారంభించి పోరాడవచ్చు. పసుపు మరియు నీటితో పేస్ట్ తయారు చేయండి. దీని శోథ నివారక మరియు క్రిమినాశక గుణాలు సోరియాసిస్ లక్షణాలను నిర్వహించడానికి సహాయపడవచ్చు. ఈ సూచనలు మీ సోరియాసిస్ నిర్వహణలో మీకు సహాయపడకంటే ఆశిస్తున్నాను.
మీరు ఇంకా సోరియాసిస్తో పోరాడుతుంటే మరియు సరైన పరిష్కారం పొందలేకపోతే వీడియోలో ఇచ్చిన నంబర్తో మా టీంతో ఈరోజు సంప్రదించండి. తర్వాతి వీడియోలో కలవాలనుకుంటున్నాము. అందరూ ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటున్నాము.